మైత్రి కరుణ ముదితోపేక్షాణం సుఖ దుఃఖ పుణ్యాపుణ్య విషయాణం భావనాత్ చిత్తప్రసాదం. యోగశాస్త్రం చెప్తుంది, ఈ ప్రపంచంలో మనుషులు స్థూలంగా విభజిస్తే నాలుగు రకాలే. సుఖపడేవాళ్ళు, దుఃఖపడేవాళ్ళు, పుణ్యాత్ములు, పాపాత్ములు. సాధారణంగా సుఖపడే వాళ్ళని చూస్తే ఈర్ష్య కలుగుతుంది. ఈర్ష్య ఒక చిత్తమలినం. ఇక దుఃఖపడే వాళ్ళని చూస్తే అసహ్యం కలుగుతుంది. దుఃఖపడే వాళ్ళంటే భిక్షాటన చేసేవాళ్ళు, మలినమైన వస్త్రాలు ధరించిన వాళ్ళు, మలినంగా ఉన్నవారు, అంగవైకల్యం ఉన్నవారు, అనాథలు, దీనస్థితిలో ఉన్నవాళ్ళు, వాళ్ళని చూస్తే అసహించుకోవడం జరుగుతుంది. సుఖపడే వాళ్ళని చూసి ఈర్ష్యపడము, దుఃఖపడే వాళ్ళను, దీనస్థితిలో ఉన్న వాళ్ళని చూసి అసహించుకోవడం అనేది ఇది మానవత్వం కాదు, మనస్సును శుద్ధి చేయలేదు. ఇది మానసిక మలినం. మానసిక మలినాలు ఉన్నప్పుడు మనిషి ఆధ్యాత్మికంగా ఏమో కానీ మామూలుగా భౌతికంగా కూడా ఎదగలేడు. ఆధ్యాత్మిక చింతనకైతే తప్పకుండా అవసరం మనసు యొక్క శుద్ధి. చిత్తం శుద్ధి లేనిదే చిత్తప్రసాదం లభించదు. దానికి పతంజలి మహర్షి ఏం చెప్తాడంటే, సుఖపడే వాళ్ళని చూసి మనకు ఈర్ష్య కలగద్దంటే మైత్రిని కనబరచాలి. సుఖపడే వాళ్ళతోని స్నేహభావాన్ని ప్రకటించాలి, మైత్రి భావాన్ని ప్రకటించాలి. మైత్రి భావాన్ని ప్రకటించినప్పుడు మనకు ఈర్ష్య కలగదు. ఈర్ష్యను నిరోధించే శక్తి మైత్రిభావానికి ఉంది. స్నేహభావాన్ని ప్రకటించడం ద్వారా ఆ మనిషి నుంచి మనం ఈర్ష్యభావాన్ని తొలగించవచ్చు. ఆ మనిషిపై మనకి ఈర్ష్యభావం కలగద్దంటే మైత్రిభావాన్ని ప్రకటించాలి. ఇక దీనులను చూసి అసహించుకోకూడదంటే కరుణాభావాన్ని ప్రకటించాలి. ఒక వ్యక్తి దీనస్థితిలో ఉండి దుఃఖాలు అనుభవిస్తున్నాడంటే అతను చూసి అసహించుకోవడం కాదు, అతని వస్త్రాలను చూసి, అతని శరీరాన్ని చూసి, అతని యొక్క దీనస్థితిని చూసి అసహించుకోకూడదు. మానవత్వం అంటే కరుణాభావాన్ని చూపాలి. అలాంటి వ్యక్తులను చూస్తే ఎవరికైతే కన్నీళ్ళు వస్తాయో, హృదయం కరిగిపోతుందో వారు మహాపురుషులు. ఎదుటి వ్యక్తి దుఃఖంలో హృదయాన్ని కరిగించేవారు మానవులు, మహాపురుషులు. కరుణాభావం అనేది మనసును శుద్ధి చేస్తుంది, మనసును కడిగేస్తుంది, పరిశుద్ధం చేస్తుంది. కనుక దీనుల ఎడ కరుణాభావం కలిగి ఉండాలి. ఇక పుణ్యాత్ములను చూస్తే అసూయ కలుగుతుంది. అసూయ అనేది కూడా చిత్తమలినం. దీన్ని తొలగించాలంటే ముదిత భావాన్ని ప్రకటించాలి. ముదితం అంటే గొప్పవాళ్ళని చూసి సంతోషపడాలి. పుణ్యకర్మలు చేసే వాళ్ళ ఎడ ఆనందాన్ని ప్రకటించాలి, ప్రశంసలు కురిపించాలి, ప్రసన్నత ప్రకటించాలి, వాళ్ళను గౌరవించాలి, వాళ్ళను చూసి సంతోషపడాలి. అప్పుడు అసూయ భావం తగ్గిపోతుంది. ఇక పాపాత్ములు. పాపాత్ములను చూసినప్పుడు మనకు సహజంగా కోపం వస్తుంది, ద్వేషభావం. ద్వేషం కూడా చిత్తమలినమే. ద్వేషం ఉన్నప్పుడు మనసు శుద్ధిగా ఉండదు. ద్వేషాన్ని తగ్గించాలంటే ఉపేక్ష భావాన్ని ప్రకటించాలి. ఉపేక్ష అంటే దుష్టుల ప్రేమభావం ఉండకూడదు, ద్వేషభావం ఉండకూడదు. ఈ రెండింటికి మధ్య ఉన్న భావమే ఉపేక్ష. వాళ్ళను ప్రేమించకూడదు, ద్వేషించకూడదు, కానీ ఉద్ధరించాలి. ఏ భావంతో? ఉపేక్ష భావంతో. మైత్రి కరుణ ముదితోపేక్షాణం సుఖదుఖ పుణ్యాపుణ్య విషయాణం భావనా చిత్త ప్రసాదం. మైత్రి కరుణ ముదిత ఉపేక్షాణం. మైత్రి వల్ల, కరుణ వల్ల, ముదిత వల్ల, ఉపేక్ష వల్ల మనం చిత్తం శుద్ధి అవుతుంది. సుఖదుఖ పుణ్య పుణ్య విషయాణం భావన చిత్త ప్రసాదం. సుఖపడే వారి ఎడ మైత్రిభావం, దుఃఖం అనుభవించే వారి ఎడ కరుణాభావం, పుణ్యాత్ముల ఎడ ముదిత భావం, పాపాత్ముల ఎడ ఉపేక్ష భావం అనేది చిత్త ప్రసాదానికి కారణమవుతుంది. చిత్తము పరిశుద్ధంగా ఉన్నప్పుడే ఏకాగ్రమవుతుంది. ఏకాగ్రత ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించవచ్చు సమాధి వరకు. కనుక మనము ఈ మంచి భావాలను కలిగి ఉండాలి.